Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. సో ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ అయితే పెరిగిందండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 29వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా ఎక్కువగా వచ్చిందనే చెప్పొచ్చు. అండ్ చాలామంది వచ్చేసి లక్షల్లో బాక్సులు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతూ ఉండింది. సో ఇప్పుడైతే వచ్చేసిందండి 1,00,000 బాక్సులు ఈరోజు రీచ్ అయిపోయింది. అండ్ ఈ సీజన్లో ఎక్కువ స్టాక్ అంటే ఈరోజు. అండ్ ఇంకా చాలా ఎక్కువ స్టాక్ వచ్చే రోజులు కూడా ఉన్నాయి. ఇంకా మరికొంత స్టాక్ వచ్చేదేనండి. కానీ కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు తోట దగ్గరే ఇస్తున్నారనమాట. బయర్స్ వెళ్ళి అంటే వాళ్ళకు రేటు ఓకే అనిపిస్తే కనుక వాళ్ళు అక్కడే ఇస్తున్నారు, పెద్ద బాక్సులే ఇస్తున్నారండి. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క టోటల్ టమాటా స్టాకు 1,00,000 బాక్సులు అండి, 1 lakh boxes. And okay friends, ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. ఆక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ తెలియజేస్తా. Thank you.